మహాగణుడును మహోన్నతుడైన దేవాది దేవునికి మహిమ కలుగును గాక. మన రక్షకుడైన యేసుక్రీస్తు శుభప్రదనామంలో మీ అందరికీ దేవుని యొక్క పరిశుద్ధ లేఖన భాగంలోనికి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియపరుస్తాను. క్రిస్మస్ శుభాలను తెలియపరుస్తాను. పరిశుద్ధ గ్రంథం నుండి మీకా గ్రంథము ఐదో అధ్యాయము రెండో వచనాన్ని చదువుతా ఉన్నాను. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులు నేలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకుని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన వెనకిట్లో దీవించును గాక. ప్రభునందు ప్రియ దేవుని పరిశుద్ధ బిడ్డలారా, ఈ వచనంలో చూచినట్లయితే భక్తుడైన అనగా ప్రవక్త అయిన మీకా ఈ విధంగా రాస్తా ఉన్నాడు. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములో నీవు స్వల్పమైన గ్రామమైనను అంటా ఉన్నాడు. అంటే ఏంటంటే దేవుడు అనగా యేసు ప్రభువు శరీరధారిగా ఈ లోకానికి ఎక్కడ పుడతాడో మీకా భక్తుడు చెప్తా ఉన్నాడు. శరీరధారిగా పుట్టటాన్ని ఇంకార్నేషన్ అని పిలుస్తామన్నమాట. ఈ ఇంకార్నేషన్ అంటే శరీరాన్ని ధరించటం. ఇలా యేసు ప్రభువారు ఈ శరీరధారిగా రావటం ఎక్కడ పుడతాడు, ఎవరికి పుడతాడు, ఏ గోత్రంలో పుడతాడు, ఏ రాజ్యంలో పుడతాడు, ఏ మనుషుల యొద్ద పుడతాడు అనబడింది పరిశుద్ధ గ్రంథం మనకు చాలా స్పష్టంగా చెప్తా ఉందన్నమాట. ఇక్కడ భక్తుడైన మీకా చెప్తూ బెత్లెహేము ఎఫ్రాతా అని చెప్పి యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామాన్ని, ఇదేంటి బెత్లెహేము స్వల్ప గ్రామం కాదు కదా, అత్యున్నతమైన పట్టణం కదా, అది దావీదు పట్టణం అన్నారు కదా, గొప్ప పట్టణాన్ని ఎందుకు మీకా ప్రవక్త స్వల్ప గ్రామం అంటా ఉన్నాడు అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఇక్కడ ఒక ప్రశ్న వేసుకుందాం. అసలే ఈ బెత్లెహేము అసలైనదా? అసలు బెత్లెహేం అనబడింది అసలైన బెత్లెహేం వేరే చోట ఎక్కడైనా ఉన్నదా అనే విషయాన్ని ఈ దినాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మన ప్రభువు దేనిని మనుష్యులు నిర్లక్ష్యం చేశారో దానిని ఆయన ఎంచుకున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. అవును, ఈ యూదా బెత్లెహేము నిర్లక్ష్యం చేయబడింది. యూదా వారి కుటుంబం నూట యాభై ఒక్క ప్రధానులు ఉంటారు. అందులో యెహోషువ లెక్కించినప్పుడు, అనగా యెహోషువ ఆధ్వర్యంలో ఇశ్రాయేలందరూ ఇశ్రాయేలు దేశం, వాగ్దాన దేశం, పాలు తేనెలు ప్రవహించు దేశం వచ్చినప్పుడు ప్రియులారా, ఈ బెత్లెహేమును లెక్కించలేదు. అనగా యూదా బెత్లెహేమును లెక్కించలేదు. అనగా యూదా గోత్రపు ఊర్ల పేర్లలో యూదా బెత్లెహేం పేరు లెక్కింపబడలేదు. అందుకని ప్రవక్త మీకా అంటా ఉన్నాడు, నీవు స్వల్ప గ్రామము, నిన్ను నిర్లక్ష్యం చేశారని చెప్తున్నాడు. ఈ వాక్యాన్ని మనం చూస్తే యెహోషువ గ్రంథం పదిహేనవ అధ్యాయం మొదటి నుండి ఎనిమిది వచనాలు చూస్తే అక్కడ యూదా వారి కుటుంబాలు అన్ని ఊరి పేర్లు, గ్రామాల పేర్లు, పల్లెల పేర్లు అధ్యాయం అంతా ఉంటాయి. కానీ ఎక్కడ యూదా గోత్రంలో ఉన్న బెత్లెహేమును లిఖించలేదు, నిర్లక్ష్యం చేశారు. మీకు ఇంకొక మాట చెప్పాలంటే ఈ బెత్లెహేమును చూచినప్పుడు ప్రతిదీ కేర్ ఆఫ్ అడ్రస్ పెడితేనే కానీ యూదా బెత్లెహేము అని కేర్ ఆఫ్ యూదా ఉండాలి, ఎఫ్రాతా బెత్లెహేం కేర్ ఆఫ్ ఎఫ్రాతా ఉండాలి, దావీదు పట్టణం కేర్ ఆఫ్ దావీదు పట్టణం అని చెప్పాలి. లేకపోతే సింగిల్గా బెత్లెహేము నగరము అని ఎక్కడా ఉండదు మనకి. కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు చెప్తాను చూడండి. చూడండి, మత్తయి సువార్త మత్తయి సువార్త ఒక్కసారి చూసినట్లయితే మొదటి అధ్యాయము మనకు బాగా రెండవ అధ్యాయానికి వద్దాం. మత్తయి సువార్త రెండవ అధ్యాయాన్ని చూసినట్లయితే చూడండి, చక్కటి మాట ఇక్కడ కనబడతా ఉంటుంది. ఏమని కనబడతా ఉంటుందంటే రెండో అధ్యాయం మొదటి వచనం చూస్తా ఉన్నాను. రాజైన హేరోదు దినములు యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట. అంటే ఇక్కడ కేర్ ఆఫ్ అడ్రస్ ఏం పెడుతున్నాడో తెలుసా? యూదయ దేశపు బెత్లెహేం. ఇక్కడ చూసినట్లయితే మీకా గ్రంథంలో చూసినట్లయితే బెత్లెహేము కేర్ ఆఫ్ ఏం పెడుతున్నాడో తెలుసా? ఎఫ్రాతా పెడుతున్నాడు. అదే లూకా సువార్తలో చూసినట్లయితే మరి దూత గారు గొల్లల దగ్గరికి వచ్చే ముందు ఏం చెప్తున్నారో తెలుసా? రెండవ అధ్యాయం ఆరో వచనంలో చూసినట్లయితే యూదయాలోని బెత్లెహేము అనబడిన దావీదు ఊరికి వెళ్ళినట్టు. ఎక్కడ చూసినా బెత్లెహేము అని డైరెక్ట్గా రాయట్లేదు. ఎందుకని? ఏదో కేర్ ఆఫ్ అడ్రస్ పెడతా ఉన్నారు. ఇక్కడ భక్తుడు ఏం చెప్తున్నాడు అంటే ప్రవక్త మీకా స్వల్ప గ్రామం అంటా అన్నాడు. అంటే ఏంటంటే ఒక గ్రామం ఘనమైంది బెత్లెహేములు ఉన్నాయి. బెత్లెహేములు పరిశుద్ధ గ్రంథంలో మూడు బెత్లెహేములు ఉంటాయి. ఒకటి మనిషి పేరు దినవృత్తాంతాల గ్రంథంలో ఉంటుంది. ఒకటి మనిషి పేరు బెత్లెహేం అయితే, రెండవది గలిలయ గోత్రంలోని జెబులూను గోత్రంలో ఒక బెత్లెహేం మనకు కనబడుతుంది. ఈ మాటను మీరు బాగా గ్రహించాలని ప్రేమతో మనవి చేస్తా ఉన్నాను. జెబులూను గోత్రంలో మనకు బెత్లెహేం లిఖింపబడిన బెత్లెహేం ఉంటుంది. ఈ యూదయ బెత్లెహేం లిఖింపబడలేదు. అసలైన బెత్లెహేము జెబులూను గోత్రంలో ఉంది. చూడండి, దాన్ని చదువుతా ఉన్నాను. యెహోషువ గ్రంథము మీరు కూడా స్పష్టంగా గ్రహించటానికి ఇష్టపడాలని ప్రేమతో మనవి చేస్తాను. పంతొమ్మిదవ అధ్యాయము యెహోషువ గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదో వచనం చదువుతా ఉన్నాను. మూడవ వంతు చీటి వారి వంశములు చొప్పున జెబులూనీయుల పక్షంగా వచ్చిన, అంటే జెబులూను గోత్రములో వచ్చిన స్వాస్థ్యాన్ని ఆ ఊర్ల పేర్లు అన్ని చదువుతూ వరుసగా ఒకటొకటిగా ఒకటొకటిగా చదువుతూ పదిహేను వచనంకి వస్తా ఉన్నాను. చూడండి, కట్టాతు, నహలాలు, షిమ్రోను, ఇదాలా, ఇక్కడ రాస్తా ఉన్నాడు బెత్లెహేము అను పన్నెండు పట్టణములను వాటి పల్లెలను అంటున్నాడు. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, బెత్లెహేము లిఖించబడిన బెత్లెహేము ఈ బెత్లెహేము కాదు, అనగా యేసు ప్రభు పుట్టిన బెత్లెహేము కాదు, లిఖించబడలేదు. అది లిఖించబడిన బెత్లెహేము. అసలైన బెత్లెహేము ఎక్కడుంది అంటే గలిలియలోని ఈ జెబులూను గోత్రంలో బెత్లెహేము, లిఖించబడిన బెత్లెహేము. అది ప్రస్తుతం రోడ్ నెంబర్ సెవెంటీ సెవెన్లో ఉంటుంది బెత్లెహేము. ఒక చిన్న పల్లెలా ఉంటుంది, అది లిఖించబడింది. ఏది లిఖించబడలేదు అననగా ప్రభువు పుట్టినటువంటి దావీదు పట్టణం అనబడినటువంటి ఈ బెత్లెహేము లిఖించబడలేదు, లెక్కించబడలేదు. ఎవరు లెక్కించలేదు అననగా, ఎవరు లెక్కించలేదు అనగా యెహోషువ ఆధ్వర్యంలో వచ్చినప్పుడు లెక్కించలేదు. అసలు లెక్కించకపోవటానికి గల కారణాలు ఏంటి, ఎందుకు దాన్నే ఎంచుకున్నాడు అనగా లెక్కించబడని స్వల్పమైన గ్రామంగా ఎందుకు ఎంచుకున్నాడు అనే విషయాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. యెహోషువ వేగుల వారిని, ఇద్దరు వేగుల వారిని పంపుతా ఉన్నాడు. పదమూడవ అధ్యాయం యెహోషువ గ్రంథంలో ఇలా ఈ ఇశ్రాయేలు దేశాన్ని వేగులు చూచి రమ్మని పంపుచూ ఉన్నప్పుడు ఇద్దరు పంపుతారు. ఆ ఇద్దరు కూడా మనకు ఎక్కడ కూడా పేర్లు లిఖించబడవు. ఆ రాహాబు దగ్గరికి వస్తారు కదా, పేర్లు లిఖించబడవు. అందులో ఒక వ్యక్తి పేరును మాత్రమే మనం గుర్తిస్తాం. అతని పేరు అతని పేరు సల్మానుగా గుర్తిస్తాం. ఆ రహాబు దగ్గరికి వచ్చినటువంటి ఇద్దరు వేగువార్లు ఆ యెరూషలేము తీరంగా ఉన్నటువంటి ఆ ఆ యెరూషలేము ప్రాంతాలన్నింటినీ చూడటానికి వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కడికి వస్తారు అని అనగా యెరికో పట్టణానికి వస్తారు. యెరికో పట్టణాన్ని వేగు చూచిన తరువాత ప్రత్యేకంగా రహాబు ద్వారా రక్షింపబడి, ఆ యెరికో రాజు నుండి తప్పింపబడి, తాను దాచిన విధానాన్ని బట్టి కృతజ్ఞతతో ఆ రహాబు కుటుంబం బయటికి వచ్చి ఇశ్రాయేలీయులు కలిసిపోయి జీవించింది. అప్పుడు రాహాబు ఈ సల్మానులు ఇద్దరూ కలిసి ఒక కుటుంబంగా అయ్యారు. రాహాబుని ఈ సల్మాను పెళ్లి చేసుకున్నాడు, వివాహం చేసుకున్నాడు. రాహాబుకి ఎంత మాత్రం వేశ్యావృత్తిని వదిలేసింది. అయితే యెహోషువ ఆధ్వర్యంలో వచ్చిన ఇశ్రాయేలీలు వచ్చినప్పుడు మొట్టమొదటిగా ఈ రాహాబు ఈ సల్మాను ఎక్కడ నివసించారు అని అనగా, ఇదిగో ఈ బెత్లెహేములో, అనగా యూదయ బెత్లెహేములో నివసించారు. రెండు కుటుంబాలు మాత్రమే నివసించినాయి అక్కడ.
సల్మాను కుటుంబము కుటుంబీకులు, రాహాబు కుటుంబీకులు. అందుకే చిన్ని గ్రామం, అందుకే స్వల్ప గ్రామం అన్నాడు. అసలైన బెత్లెహేము ఎక్కడుందనగా జెబులూను గోత్రంలో ఉంది, అది లెక్కించబడింది. ఈ బెత్లెహేము లెక్కించబడలేదు. కారణం ఏంటో తెలుసా? యెహోషువ పెద్ద ప్రాధాన్యతని ఇవ్వలేదు. ఆ వేశ్యతో ఈ సల్మాన్ కాపురం చేశాడు. అందుకనే అది నిర్లక్ష్యం చేయబడింది బెత్లెహేం. అందుకే దీనికి ఎప్పుడైనా ఆ బెత్లెహేమును గురించి చెప్పాలంటే ఖచ్చితంగా కేర్ ఆఫ్ అడ్రస్ ఉండాలి. ఎందుకంటే అది అసలైన బెత్లెహేం కాదు. చెప్తే యూదయా అన్న కేర్ ఆఫ్ ఇచ్చి బెత్లెహేం అనాలి, ఎఫ్రాతా అని చెప్పి బెత్లెహేం అనాలి, లేకపోతే దావీదు పురము అని చెప్పి కేర్ ఆఫ్ అడ్రస్ ఇవ్వాలి ఈ బెత్లెహేంకు. అందుకనే ఏ బెత్లెహేం అయితే నిర్లక్ష్యం చేయబడిందో, రొట్టెలు ఇల్లు అనబడినటువంటి ఆ బెత్లెహేం, యేసు ప్రభువారు నిర్లక్ష్యం చేయబడిన ప్రతి దానిని ఎంచుకున్నారు. ఆ బెత్లెహేములోనే యేసు ప్రభువారు జన్మించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఈ లోకంలో మనల్ని నిర్లక్ష్యం చేసిన వారు అనేక మంది ఉండొచ్చు, కానీ ప్రభువు నిర్లక్ష్యం చేయుడు అనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ, ఇది అసలైన బెత్లెహేము ఎక్కడ ఉన్నది అనగా జెబులూను గోత్రంలో రోడ్ నెంబర్ సెవెంటీ సెవెన్లో ఉన్నది. ఈ బెత్లెహేము అంటే అనగా నిర్లక్ష్యం చేయబడినటువంటి బెత్లెహేము. ఆ బెత్లెహేమును ప్రభు ఎంచుకున్నాడు. ఆ పశువుల శాలలో ప్రభువు పుట్టగలిగాడు. ఆ పశువుల తొట్టులో ప్రభువు పెట్టగలిగాడు. అక్కడ దూతలు దేవునిని, ఆ ప్రభుని ఆరాధించుటకు వేల కోట్ల కొలిది దూతలు దేవుని సన్నిధిలోంచి ఆ బెత్లెహేముకు దిగి వచ్చినట్లుగా మనం చూస్తాం. కనుక ఈ రాత్రి నిర్లక్ష్యం చేయబడిన నిన్ను, బెత్లెహేము వంటి నిన్ను ప్రభు ఎన్నుకుంటా ఉన్నాడు. నీలో జన్మించాలని ప్రభు ఇష్టపడతా ఉన్నాడు. గనుక ప్రభువుకు నీ హృదయాన్ని ఇవ్వగలిగినట్లయితే బెత్లెహేము చోటిచ్చినట్లుగా నీ హృదయములు కూడా చోటు ఇవ్వాలని ప్రేమతో మనవి చేస్తూ, క్రిస్మస్ శుభాలను తెలియపరుస్తూ, మిమ్మల్ని అందరినీ దీవిస్తూ, ప్రభు మీకు తోడుగా ఉండాలని ఆశిస్తూ ప్రార్థిస్తూ నా మాటలు ముగిస్తాను. దేవుడి పరిశుద్ధ మాటలను దీవించునుగాక. ఆమేన్.